తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, rythu bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ చాలా వరకు రైతులు నిన్న మొన్న ఎప్పుడు పడతాయని చెప్పేసి అడిగారు. మనకి నిన్న కావచ్చు మొన్న ఏవైతే సెలవులు ఉన్నాయో సో అందువల్ల మనకి rythu bharosa పంపిణీ అనేది అయితే ఆగిపోయింది. సోమవారం రోజు ఈరోజు మనకి 10 గంటల నుంచి rythu bharosa అనేవి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట. మీరందరూ కూడా మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు 10 గంటల తర్వాత నుంచి మీకు మధ్యాహ్నం 12 గంటల లోపు మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయన్నమాట. ఈరోజు ఈ జిల్లాల వారికి మాత్రమే విడుదల చేస్తున్నారనమాట. నేను జిల్లాల వివరాలు మీకు చూపిస్తాను, ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయని చెప్పేసి. మీరు తప్పకుండా ఏం చేస్తారంటే, నేను ఏదైతే జిల్లాలు చూపిస్తున్నానో ఆ జిల్లాలలో మీ జిల్లా ఉందా లేదా అని చెక్ చేసుకొని, మీకు అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, మీరు సాగు చేస్తున్నారా లేదా, సాగు చేసే భూమా కాదా అని చెప్పి కామెంట్ చేస్తే మీకు డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి నేను స్పష్టత ఇస్తాను అనమాట. ఓకేనా? ఇక్కడ మీకు వచ్చేసి ఎకరానికి 15,000 రూపాయలు మీ అందరికైతే అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ వ్యవసాయ కూలీలకు వచ్చేసి 12,000 రూపాయలు, వరి పంటకైతే 500 బోనస్. ఓకేనా? మీకు 15,000 ఎకరానికి, అలానే మీకు 500 రూపాయలు బోనస్ అనమాట ఎకరానికి. ఎందుకంటే ఇక్కడ వరి పంట వేసిన వాళ్ళకి మనకు బోనస్గా ఇస్తున్నారనమాట ప్రభుత్వం వచ్చేసి. తప్పకుండా మీకు rythu bharosa డబ్బులు పడాలంటే మెయిన్గా మీరు ఈ రెండు గుర్తుంచుకోండి. మొదటిది వచ్చేసి మీ భూమి అనేది సాగు చేసే భూమి అయి ఉండాలి. మీరు తప్పకుండా సాగు చేసే భూమి అయి ఉంటే మాత్రం తప్పకుండా మీకైతే డబ్బులు అయితే పడతాయి. రెండోది వచ్చేసి రాళ్ళు, గుట్టలు, కొండలు ఉన్న ఇలా భూములు ఏమైనా సాగు చేయని భూములు ఉంటే మాత్రం మీకైతే డబ్బులు అయితే పడవు అనమాట. కేవలం ప్రభుత్వం చెప్పింది స్పష్టంగా సాగు చేసే భూములకే డబ్బులు ఇస్తామని చెప్పేసి తప్పకుండా మీరైతే సాగు చేయండి. సాగు చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉన్నా ఒకసారి కింద కామెంట్ చేసి మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడాలి అలానే కామెంట్ చేసి, ఇంతకుముందు డబ్బులు మీకు అన్నీ పడ్డాయా లేవా, ఏమన్నా ఆగిపోయాయా దాని గురించి కూడా ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.